నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. మహాత్మా గాంధీ జయంతి ఈరోజు. ఈ సందర్భంగా ముందుగా ఆయనకు నివాళి. జాతిపితగా మహాత్మునిగా గౌరవించేటటువంటి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీని ఎందుకు ఈ జాతి మొత్తం ప్రపంచం గుర్తుపెట్టుకుంటుందంటే, కేవలం అహింసనే ఆధారంగా తీసుకొని ఒక గొప్ప సామాజిక విప్లవాన్ని, ఇది చాలా విప్లవానికన్నా ప్రమాదకరమైనటువంటిది ఒక రకంగా చెప్పాలంటే, ఒక గొప్ప సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చారు. ఇరవై ఐదు సంవత్సరాల దాదాపు అహింసను ప్రబోధిస్తూ తద్వారా అనేకమైన క్విట్ ఇండియా కానీ, సత్య ఉప్పు సత్యాగ్రహం కానీ, ఇతర ఉద్యమాల ద్వారా ఆయన తీసుకొచ్చినటువంటి ప్రజా చైతన్యం మరువలేను. అనేక మంది మహానుభావులు, నేతాజీ, భగత్ సింగ్, ఇతరత్ర అనేక మంది ఈ దేశ స్వాతంత్రంలో ఉద్యమంలో, జాతీయోద్యమంలో కీలకంగా వ్యవహరించిన మహాత్ముని పాత్ర మాత్రం గణనీయమైంది. అయినా భారతదేశం మొత్తం ఐక్యంగా ఉండాలని ఆశించారు. భారతదేశం ఐక్యంగా ఉండాలనేటువంటి క్రమంలో ఆయనతో అనేక మంది అనేక మంది విభేదించారు. ఆయన ఆలోచన ధోరణిని ఎవరూ అంగీకరించరు. అయినప్పటికీ గాంధీని అన్ని వర్గాలు ఇప్పటికీ గౌరవిస్తారు. గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో గాంధీ పుడితే ఆయన ఎత్తైనటువంటి విగ్రహం పెట్టడంలో ప్రభుత్వం అయితే వెనకడుగేసిందేమో కానీ, ఇప్పుడు ఖాదీ సంతలు లాంటివి ఇప్పటి ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నా మహాత్మా గాంధీని గౌరవించదగిన రీతిలో ఇప్పటి ప్రభుత్వాలు గౌరవించట్లేదు. మహాత్మా గాంధీకి బాబాసాహెబ్ అంబేద్కర్కి సైద్ధాంతిక విభేదాలు ఉన్నాయి, కానీ గాంధీ జాతీయోద్యమంలో నిర్వహించిన పాత్రను ఆయన ఎప్పుడు ఖండించలేదు. గాంధీ మరణించినప్పుడు ఆయన రాసిన సంపాదకీయం జరిగి చదివితే ఎంతగా గాంధీని ఆయన అభిమానించారనేది అర్థమవుతుంది. సరే, ఆ విషయాలన్నీ వదిలేస్తే సుదీర్ఘకాలం తర్వాత దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత విజయవాడలోని గాంధీ క్షేత్రాన్ని కేవలం ఇటీవల యాభై రోజుల్లో అభివృద్ధి చేసిన తీరు ప్రశంసనీయం. మహాత్మా గాంధీకి నివాళి అర్పిద్దాం. ఆయనను గుర్తుంచుకోవటం మన కర్తవ్యం.